పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడు. మరి మన పాపముల నుంచి విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. ఎలా వచ్చి ఉన్నారంటే మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకుని తను తాను రిక్తునిగా చేసుకుని ఉన్నారు. మరి దాసుడు అంటే ఎవరు? ఏ స్వాతంత్రం లేనివాడు, ఇంకా ఏ హక్కు అతనికి ఉండదు. దేవుని కుమారుడై ఉండి మరి ఇలాంటి పరిస్థితిలో జీవించడానికి కారణం, జన్మించడానికి నీవు నేను చేసిన పాపాలే కారణం. ఆయన ఎలాంటి వాడు అంటే దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానత్వముగా ఉండడం విడిచిపెట్టకూడని భాగ్యంగా ఎంచుకోలేదు. ఆయన అదంతా కూడా మన కొరకు విడిచిపెట్టి వచ్చి ఉన్నారు. ఎవడైనాను ఎప్పుడైనాను దేవుణ్ణి చూడలేదు. తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడు ఆయన బయలుపరచునని యోహాను పత్రికలో ఉంటుంది. మరి ఒకరోజు ఫిలిప్పు అడుగుతాడు, ప్ర తండ్రిని చూపించమని. ఫిలిప్పు నన్ను చూస్తే తండ్రిని చూసినట్టని ప్రభు సెలవిస్తారు. దేవత్వం యొక్క పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నదని బైబిల్ సెలవిస్తూ ఉంది. ఆయన ఒక్కడే దేవుడు. ఆయన నామంలోనే పాప.